అయితే ఎవరు అమ్మమ్మల ఇంటికి తాతయ్యల ఇంటికి వెళ్ళకూడదు.
అందరం కలిసి ఏదైనా టూర్ ప్లాన్ చేద్దాం, ఓకేనా?
ఓకే
ఓకే
ఓకే.
అయితే ఎక్కడికి వెళ్దాం?
గోవా.
బోర్.
ఓ
ఊటీ.
అంత దూరం వద్దు, ఏదైనా దగ్గరలో సరదాగా కారులో వెళ్ళేటట్టుంటే బాగుంటుంది.
అయితే ఎక్కడికి వెళ్దామో నువ్వే చెప్పు.
నేను చెప్తాను మేడం.
చెప్పు
చెప్పు చెప్పు చెప్పు చెప్పు.
మా ఊరు దగ్గరలో ఒక అడవి ఉంది, చాలా అందంగా ఉంటది. కొండలు, లోయలు, జలపాతాలు, సెలయేళ్ళు, అబో భలేగుంటది.
ప్లీజ్ ప్లీజ్ ఫారెస్ట్ చూద్దాం, సరేనా?
ఓకే. ఎక్కడ?
ఎక్కడా?
భైరవకోన, మా ఊరికి దగ్గరే. ఎలాగో సెలవులు కదా, మీకు దారి చూపించి నేను మా ఊరు వెళ్తాను.
ఆకాశమే సరిహద్దు మనకోయ్, అవకాశమే నువ్వు వదలకోయ్. లైఫ్ అంటేనే ఒక మెలో డ్రామా, చెబుతున్నాగా ఇక వినరా మామా.
ఏదేమైనా కానీ ఎదురేదైనా రాని ఏదోటి చేసి కథ నడపరా. యవ్వనాల ఏడు యవ్వనాల ఏడు, అది నిజమేగా అది నిజమేగా. చిప్పుమనేనా దొరికేనా, రిప్పుమనే స్పీడు రిప్పుమనే చూడు, అరే సరదాగా అరే సరదాగా సౌండ్ కెప్పుమనే రాదా వినరాదా.
ఆకాశమే సరిహద్దు మనకోయ్, అవకాశమే నువ్వు వదలకోయ్. లైఫ్ అంటేనే ఒక మెలో డ్రామా, చెబుతున్నాగా ఇక వినరా మామా.
కాలం కాదన్నా ప్రాయం అవునన్నా సంతోషాల సమయం మాకు స్వాగతమిచ్చేరా. ప్రాణం పోయిందా మిగిలేదే సున్నా, బ్రతుకంటేనే అర్థం మదిలే మరువద్దంటున్నా. భయాలన్నిటిని పక్కన పెట్టి మజాలన్నిటిని తప్పున పట్టి హై స్పీడ్లో దూసుకుపోలేమా పోలేమా. పదాలవ్వుతూ పదాలవ్వుతూ నయా జీవితం నయా జీవితం చలో ముందుకని చలో ముందుకని ఎంజాయ్ చేసే.
Rhythm of the life. Drive along, sing the along and then the side. Drive along.